హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో మేము Kuratikunda పెట్టించాము. Kuratikunda మా ఆడపడుచులు వచ్చారు. మా ఆడపడుచులతోటి మా ఇంట్లో మేము Kuratikunda పెట్టించుకున్నాము. ఆడపడుచులు ఇద్దరు ఉంటే ఇద్దరిని పిలిచాము. పిలిచి Kuratikunda ఇంట్లో కార్యక్రమం చేసుకున్నాము. అది ఎలా పెట్టాము ఏంటిది అనేది మీరు ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను. ముందు మేము అందరం కలిసి గంగా స్నానం వెళ్ళాము. గంగా స్నానం చేసి గంగా స్నానం చేసి వచ్చాము. మా పిల్లలు మేము అందరం కలిసి గంగా స్నానానికి వెళ్ళాము. అందరం కలిసి గంగా స్నానం చేసి వచ్చాము. మా పిల్లలు మేము అందరం కలిసి గంగా స్నానం చేసిన తర్వాత అక్కడ దేవునికి అందరం కలిసి బొట్టు పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి అక్కడ దర్శనం చేసుకున్నాము. తర్వాత గంగా స్నానం అయిపోయినాక ఒడ్డుకు వచ్చినాక శివుని విగ్రహం పెద్దది ఉంటుంది, అక్కడ కూడా దర్శించుకున్నాము. శివుని మొత్తం దర్శించుకొని మొత్తం ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసినాక మా ఆడపడుచులు వచ్చారు. ఆడపడుచులు వచ్చాక దీపారాధన ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకున్నాము. ఫోటోలను శుభ్రంగా తుడిచి బొట్టు పెట్టి మామిడి తోరణాలు కట్టి మంచిగా అందరం కలిసి దీపారాధన చేశాము. దీపారాధన చేసిన తర్వాత Kuratikunda పూజిస్తున్నారు. ఇప్పుడు Kuratikunda కొత్త కూరటి కుండను తీసుకొచ్చుకొని అది పూజించారు. పూజించిన తర్వాత ఒక్కొక్కటిగా మొత్తం అందరికీ కాళ్ళకు పసుపు ఇట్లా పెడుతున్నాను. కాళ్ళకు పసుపు పెట్టిన తర్వాత కలశానికి కూడా అలంకరణ చేస్తుంది. కలశానికి అలంకరణ చేసిన తర్వాత కాళ్ళకు అందరం పసుపు పెట్టుకొని అందరం పసుపు గంధాలు అన్నీ పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత అందరం కలిసి మెల్లగా ఇప్పుడు ఈ పూజించడం అన్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఒక ఐదుగురం కలిసి ఇప్పుడు కూరటి కుండను పెట్టాము. ఐదుగురు చేత పెట్టాలి అని అంటే ఐదుగురు చేత Kuratikunda పెట్టాము. అక్కడ ఇవన్నీ ప్రిపేర్ అయిపోయాయి. అయిపోయాక పూజించి దండ కట్టి పూలు పెట్టి ఇవన్నీ కల కూరటి కుండను మొత్తం పూజించాము. అందులోకి మొత్తం అయిపోయిన తర్వాత ఐదుగురం కలిసి కూరటి కుండను పెట్టాము. Kuratikunda పెట్టిన తర్వాత గౌరమ్మను కూడా చేసి గౌరమ్మను కూడా బ్లౌజ్ పీసులు గౌరమ్మ ఇవన్నీ చేసి అక్కడ మంగళహారతి ఇస్తున్నారు. మంగళహారతి పాట పాడాలని అంటున్నారు. మంగళహారతి పాట రాకపోయేసరికి పట్టుకొని మంగళహారతి ఇచ్చాము. మంగళహారతి ఇచ్చిన ఇచ్చిన తర్వాత అన్నీ అక్కడ పెట్టేశాము. గౌరమ్మ బిల్వపత్రాలు ఉంటే బిల్వపత్రాలు కూడా తీసుకొచ్చాను, మా ఇంట్లోనే ఉన్నాయి. అవి దేవుని దగ్గర పెట్టేసి మంగళహారతి ఇచ్చాము. మంగళహారతి ఇచ్చి ఒక్కొక్కరుగా కొబ్బరికాయలు కూడా కొట్టాము దేవునికి. చాలా రోజులు అవుతుంది కదా కొబ్బరికాయలు కొట్టగా, అందుకని కొబ్బరికాయలు కూడా ఒక్కొక్కరు మా ఆడపడుచులు మేము మనిషికొకటి అందరం అన్ని దేవుళ్ళకి కొబ్బరికాయలు కొట్టాము. ఒక్కొక్కటి కొబ్బరికాయలు కొట్టి నైవేద్యంగా పెట్టాము దేవునికి.
చూశారా, పెట్టుకున్న తర్వాత ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బాగా అనిపిస్తుంది. మస్తు కళ అనిపించినట్టు అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. ఎంత బాగా అనిపించింది అంటే చాలా బాగా అనిపించింది. ఒక్కొక్కరుగా అందరం కొబ్బరికాయలు కొట్టి చూపించాము. అక్కడ దేవునికి నైవేద్యంగా పెట్టాము. తర్వాత మేము భక్షాలు కూడా చేసాము. భక్షాలు కూడా చేసి దేవునికి నైవేద్యంగా పెట్టాము. తర్వాత తులసి కోటను కూడా పూజించాము. తులసి కోటను కూడా కొత్త తులసి కోట పెట్టాను. కానీ నేను గద్దెను కొంచెం మంచిగా చేసుకోవాలి, చాలా రోజులు అవుతుంది కానీ గద్దెను నేను చేయలేదు. అందుకని ముందుగా ఇప్పుడు ప్రస్తుతానికైతే తులసి కోటను చిన్నదాన్ని ఇప్పుడు దీపారాధన చేసుకున్నాను. తర్వాత మెల్లగా దాన్ని మంచిగా చేసుకుంటాను. ఇక్కడ దీపారాధన అయిపోయి అందరం దాన్ని మొక్కాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.